వరల్డ్ క్రికెట్లో టీమిండియా ఐసీసీ టైటిల్ గెలిచి పదమూడు ఏళ్లు దాటిపోయింది. రెండు వేల పద్నాలుగు T twenty World Cup final చేరిన ఓడిపోయింది. ఇక గత ఏడాది సొంత గడ్డపై వన్డే వరల్డ్ కప్ ఫైనల్లోనే నిరాశ మిగిల్చింది. ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచేందుకు అడుగు దూరంలో ఉన్న భారత్ కోచ్ Rahul Dravid కు గ్రాండ్ ఫేర్వెల్ ఇవ్వాలని భావిస్తోంది. కోచ్ గా ద్రావిడ్ కు ఈ మెగా టోర్నీనే చివరిది. రెండు వేల ఇరవై ఒకటిలో భారత జట్టు కోచ్ గా బాధ్యతలు అందుకున్న ద్రావిడ్ ఆధ్వర్యంలో మన జట్టు నిలకడగానే రాణించిన ఐసీసీ టోర్నీలో మాత్రం విజేతగా నిలవలేకపోయింది. అయితే టెస్టులు, వన్డేలతో పాటు ద్వైపాక్షిక సిరీస్లతో సత్తా చాటింది. టెస్టుల్లో ఆరు, వన్డేలో పది, టీ ట్వంటీలో పద్నాలుగు సిరీస్లు గెలిచింది. రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీస్ చేరలేకపోయిన భారత్ రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ స్టేజ్లోనే ఇంటి దారి పట్టింది. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు చేరిన రన్నర్ అప్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అదే ఏడాది జరిగిన ఆసియా కప్ గెలవడం కోచ్ గా ద్రావిడ్ ఖాతాలో తొలి టైటిల్. ఇక రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ లో తిరుగులేని విజయాలతో ఫైనల్ చేరిన భారత్ టైటిల్ వేటలో చతికిల పడింది. ఆసీస్ చేతిలో పరాజయం పాలే రన్నరప్ గా నిలిచింది. ఇప్పుడు T twenty World Cup final చేరడంతో కోచ్ గా కెరియర్ ను గ్రాండ్ గా ముగించేందుకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. ద్రావిడ్ కోసం టైటిల్ గెలుస్తామని భారత క్రికెటర్లు కూడా ధీమాగా చెప్తున్నారు. మరి తుది పోరులో సౌత్ ఆఫ్రికాను ఢీకొట్టనున్న టీమిండియా జైత్రయాత్ర కొనసాగిస్తూ వరల్డ్ కప్ గెలిచి ద్రావిడ్ కు ఘనంగా వీడ్కోలు పలుకుతుందేమో చూడాలి మరి.